ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నా చేతిలో ఉన్న ఈ పసుపుని చూసిన వెంటనే ఒక్కసారి తాకి చూడు తల్లి, నీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది, అంతేకాకుండా శుభవార్త కూడా వింటావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు, రేపు గురువారం అండి. ఎప్పుడూ కూడా బాబా మనకి ఎన్నో అద్భుతాలను చూపించే రోజు మనకి గురువారంగా మనం అందరము కూడా పరిగణిస్తున్నాము. నిజంగా ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే కనుక చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా ఈ ఇప్పుడున్న రోజుల్లో బాబాని ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. చిన్న చిన్న పిల్లలు కూడా అయి సాయి తాత సాయి తాత అని చెప్పి రోడ్డు మీద నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళితే అండి, మొన్నటికి మొన్న వాళ్ళు అసలు దేవుడా కాదా అని కూడా తెలుసో తెలియకుండానో చక్కగా వెంటనే రియాక్ట్ అవుతున్నారనమాట. బాబాని చూడంగానే సాయి తాత సాయి తాత అని వాళ్ళకి తెలుసు అంటున్నారా తెలియకంటున్నారా అని కూడా మనకి తెలియదు అనమాట. అంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు బాబా. ఆ విగ్రహాన్ని, బాబా విగ్రహాన్ని చూడంగానే నిజంగా అందరితో కూడా పలకరించినట్టుగా అనిపించే ఒక మంచి అద్భుతమైన శక్తి ఉన్న బాబాని మనం ఈరోజు పూజిస్తున్నాము అని అంటే నిజంగా మనందరము కూడా ఎన్నో జన్మలు పుణ్యం చేసి ఉంటామండి. అలాంటిది ఈరోజు ఆయన చేతుల్లో ఉన్న ఈ పసుపుని తాకు తల్లి, నిజంగా నీకు ఒక శుభవార్త, మంగళకరమైన శుభవార్త అనేది వినబడుతుంది. అంతేకాకుండా అదృష్టం అనేది కూడా కలిసి వస్తుంది అని. ఇది అక్షరాల నిజమండి. రేపు గురువారం ఎవరైతే కనుక ప్రార్థనలు పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ చక్కగా ఈ కథను వినండి ఫ్రెండ్స్. మీ అందరి తరపున కూడా రేపు గురువారం నాడు పూజ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ పసుపుని తాకుతున్నారో మీకు మనసులో ఏదైతే కనుక ఒక కోరిక అనేది ఉందో ఆ కోరిక వినాలి అంటే అలాంటి ఒక శుభవార్త వినాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఈ పసుపుని తాకండి ఫ్రెండ్స్. నిజంగా పసుపు అంటే మీ అందరికీ తెలుసు, బాబాకి ఎంతో ఇష్టమైన ఒక రంగు అండి. పసుపు రంగుతో ఉన్న వస్త్రాలను కానీ పసుపు రంగుతో ఉన్న దుస్తులను కానీ ఆయనకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు గురువారం నాడు. అలాంటిది ఈ గురువారం అండి, రేపు అంటే కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మనందరి జీవితాల్లో కూడా ఎన్నో రకాల మార్పులు రావాలి అని మనందరము ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ప్రతి గురువారం కూడా మీరు గుడికి వెళుతూ ఉంటారు. ఒక్కొక్కసారి గుడికి వెళ్ళడం కుదరకపోవచ్చు, మన ఇంట్లోనే పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి సమయంలో అండి ఒక భక్తురాలు తను ఏం చేసింది అని అంటే, గురువారం నాడు నిజంగా మనం ఎక్కువగా గురుబలం పెరగాలి అని అన్నా కూడా, లేదంటే గనక పసుపుతో చేసిన వస్త్రాలతో ఏదన్నా ఒక ముడుపు కట్టినా కూడా నిజంగా మనకి 100కి 100% రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలాంటిది ఆవిడ ఒకరోజు ఏం చేసింది అని అంటే, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు తను ఇట్లాగా బాబా ముందు ఒక చిన్న చిన్న పసుపుతో చేసిన ముద్దలని తమలపాకు మీద తమలపాకు తీసుకొని ఒక 2-3 ముద్దలని అక్కడ పెట్టారండి. బాబా ముందు పెట్టి తను పూజ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఏంటక్కా ఇలా పెట్టారు అని అంటే తను చెప్పిందనమాట. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలు ముగ్గురు పిల్లల కోసం వాళ్ళకి నిజంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చక్కగా క్షేమంగా ఉండాలి అని బాబా దగ్గర కోరుకుంటూ ప్రతి గురువారము నేను ఇలా చేస్తానక్క, నిజంగా నాకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని. ఆ ముగ్గురు పిల్లలు కూడా అండి చక్కగా ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వేరే ఊర్లో ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు అనమాట ఆవిడకి. చక్కగా ఆవిడని తలచి వాళ్ళ ముగ్గురిని కూడా తలుచుకొని చక్కగా బాబా ముందు 3 ముద్దలు పసుపు ముద్దలను చేసి తమలపాకు మీద పెట్టి మన విఘ్నేశ్వరుని చేస్తూ ఉంటాం కదా చక్కగా పూజ చేసేటప్పుడు ఫస్ట్, అలాగా ఒక పసుపు ముద్దను చేసి వాళ్ళ తరపున బాబా దగ్గర కోరుకుంటున్నారనమాట. వాళ్ళకి గురుబలం పెరుగుతూ చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆటంకాలు లేకుండా చూసుకో తండ్రి అని చెప్పి. చాలా నాకు మన వీడియోలో కూడా ఇంతకుముందు తెలియచేశామండి. ఇది ఎక్కడ అంటే మనకి గుడిలో ఆయన పూజారి మనకు చెప్పిన ఒక విషయం అండి. అలాగే ఈరోజు మనకి ఈ విషయాన్ని తెలియచేస్తున్నారు అని అంటే, ఒకవేళ ఎవరైనా కనుక మనం మర్చిపోయి మనం ఏదైనా సరే పూజలు చేస్తూ ఉంటాం, ఇలా పసుపు ముద్దని చేసి బాబా ముందు పెట్టి నిజంగా ఒక తమలపాకు మీద పెట్టి చక్కగా పసుపు పూలతో ఆ పసుపు ముద్ద మీద చక్కగా మా చామంతి పువ్వుల రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖలతో ఆ పసుపు ముద్ద మీద చక్కగా మీరు తెలిసిన మంత్రాలని, నిజంగా మీకు ఏదైతే కనుక ఒక విషయం జరగలేదు అని బాధపడుతూ ఉన్నారో దానికోసం అని మనం ఒక మంత్రాన్ని కూడా బాబా సచ్చరిత్రలో తెలియచేశారు. ఆ మంత్రం ఏంటి అని అంటే అండి, అసాధ్య సాధక సాధ్విన్ అసాధ్యం తవ కింవద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయా ప్రభో అనే ఒక మంత్రాన్ని బాబా మనకి సచ్చరిత్రలో రాశారండి. ఆ మంత్రాన్ని మీరు అనుకుంటూ నిజంగా ఇలా గనక చేయగలిగితే నిజంగా ఖచ్చితంగా శుభవార్త అనేది మీరు వింటారనమాట. మీరు అలా కుదరలేదక్క నాకు ఈ మంత్రాలు సడన్గా గుర్తు రాకపోయినా ఓం సాయిరామ్ అని అనుకోండి, మీరు మంత్రం గుర్తు రాలేదు ఇలాగ పూజ చేసేవాళ్ళు ఇలా చేయండి. లేదంటే కనుక మీరు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు గంధాన్ని ఒక 50 గ్రాములు 100 గ్రాములు మీరు పసుపును కానీ గంధాన్ని కానీ తీసుకువెళ్ళి గుడిలో ఇవ్వండి. బాబాగారికి అభిషేకాలు చేసేటప్పుడు చక్కగా ఈ గంధాలను ఉపయోగిస్తారు. బాబాకి ఎప్పుడు కూడా అంటే పసుపు రంగుతో ఉన్న వస్త్రాలను కానీ కూడా మీరు గుడిలో ఇవ్వటం కానీ, లేదంటే కనుక మీరు ఇంట్లో కూడా మీరు విగ్రహానికి మనకి బాబాగారి విగ్రహం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. అందరిళ్లలోనూ బాబాను పూజించే వాళ్ళందరిళ్లలో కూడా బాబా విగ్రహాలు ఉంటాయి. చక్కగా పసుపు రంగుతో ఉన్న వస్త్రాలను బాబాకి ధరించండి. ఇలా పసుపు ముద్దను చేసి పూజ చేసిన తర్వాత ఆ పసుపు ముద్దను ఏం చేయాలక్క అని డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అలా గనక మీరు ఎవరి తరపు నుంచి అయినా సరే పసుపు ముద్దతో మీరు ఇలా పూజ చేసినప్పుడు ఆ పసుపు ముద్దని ఆ రోజంతా కూడా గురువారం అంతా కూడా అలా ఉంచేసి చక్కగా మీరు ఆ తర్వాత రోజు తెల్లవారుజామున ఆ పసుపు ముద్దని చిన్న ముద్ద చేసుకోండి. పసుపు అంతా కూడా ఎక్కువ చాలా పెద్ద ముద్ద చేయాల్సిన అవసరం లేదు. చాలా చిన్న ముద్ద చేసుకొని మీరు ఆ పసుపుని చక్కగా మరుసటి రోజున ఏం చేస్తారు, నీళ్ళల్లో వాటర్లో కలిపేసి చక్కగా ఇల్లంతా కూడా మీరు ఇళ్ళ బయట వరండాలోనూ డాబా మీద అన్ని చోట్ల కూడా ఈ పసుపు ముద్దని కలిపిన నీళ్ళని చల్లండి ఫ్రెండ్స్. వంటగదితో సహా మీకు ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో కూడా ఈ పసుపు నీళ్ళని చల్లి చూడండి. నిజంగా అండి మీకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందండి. గురువారం నాడు ప్రత్యేకంగా ఇలా చేయటం, ఏదైనా ఒక కష్టం ఉంది, ఒక సమస్య అనేది ఉంది, నాకు తీరలేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది మీ అందరికీ కనిపిస్తుంది. బాబా చెప్పినట్టుగా మీకు మంచి ఒక శుభవార్త అనేది వినడం, అదృష్టం అనేది కలిసి రావడం అనేది అక్షరాలా జరుగుతుందండి. ఇంకా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తెలియదు అనుకోండి, చాలా అక్క నేను ఎన్నోసార్లు చేశానక్క, నాకు మంచి రిజల్ట్ అనేది కనిపించలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, చూడమని చెప్పండి. లేదంటే కనుక మీరు వాళ్ళకి చెప్పండి, ఇట్లా పసుపుతో పరిహారాన్ని చేసుకోండి అని చెప్పండి. మీరు ఎలా అయితే వాళ్ళకి షేర్ చేయగలుగుతారో ఆ విధంగా వాళ్ళందరికీ చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అండి ఇది. ఎంతోమంది చేసి అక్క నాకు చాలా మంచి రిజల్ట్ కనిపించింది అక్క, గురువారం నాడు గురుహోరా సమయంలో చేసుకోండి అంటే పొద్దున మధ్యాహ్నం మూడు పూటలు వస్తుందండి. రాత్రిపూట కూడా అంటే పొద్దున్న 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, ఆ తర్వాత రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు 3 సమయాల్లో గురుహోరా సమయం అనేది ఉంటుంది. ఈ 3 సమయాలలో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి అంటే మంచి మహా అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.